హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే లేచిన, టైం అయితే 6 అవుతుంది. ఈరోజైతే ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసిన. చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో తీసేసి, సో ఈరోజు తీద్దామని అయితే అనుకుంటున్నా. ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేసిన, ఏడు వరకు ఏం చేస్తారు అన్నది కూడా తెలియదు. సిద్ధి చూడండి వర్షం, సిద్ధి కూడా వర్షంలో పొద్దు పొద్దున్నే లేచరికనైతే వర్షం పడుతుంది. నేనైతే దోశల పిండి నైట్ పట్టి పెట్టి పండుకున్నా కదా, చూడండి ఇలా పులిసింది మంచిగానే. అంటే బాగా ఎక్కువేం కాదు, కొంచెమే అన్నట్టు. ఎందుకంటే మేము ముగ్గురమే ఉన్నాం కదా, మరీ ఎక్కువ తక్కువ కూడా ఏం చేసుకోలేదు. నేను నైటే గిన్నెలు ఉంటే అన్నీ కడిగేసి పడుకున్నా, కానీ గ్యాస్ మాత్రం ఏం తుడవలేదు. గ్యాస్ తుడిచి మనం ఇల్లు ఊడుస్తాం. పొద్దుగల లేవ్వంగానే ఇల్లు ఊడుచుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అంత చెత్త చెత్త ఏం లేదు. సిద్ధు పాలు చేస్తుండు. పాల మీద టవల్ కప్పిండు. హాయ్ హాయ్ హాయ్. సిద్ధు వాళ్ళ అక్క లేరు కాబట్టి సిద్ధు పాలు చేస్తుండు రోజు.
ఈరోజు అయితే దోశల కోసం అయితే పల్లీను కొబ్బరి కలిపి చట్నీ చేస్తున్నా, బాగుంటుంది అందుకని చెప్పి తీస్తున్నా. కొంచెం అయితే పల్లీలు అయితే ఎగిపోయినాయి. నేను మొన్న నాగుల చవితి రోజు గుడికి వెళ్ళినా కదా, గుడికి వెళ్తే కొబ్బరికాయలు ఏం చేసినట్టు ఇట్లా తీసి పెట్టేసుకున్నా, చట్నీకి అవసరం వస్తాయని చెప్పేసి. డోరుసి పచ్చి కొబ్బరి తీసి మంచిగా పైది అన్ని తీసేసి అది పొట్టు తీసేసి ఉంచుకున్నా. అక్కడొకటి ఇక్కడొకటి పొట్టు ఉంచిన లైట్గా. ఈరోజు కొబ్బరి అండ్ పల్లి చట్నీ చేద్దామని ఫిక్స్ అయిపోయింది. అందులో ఒక పల్లి పడ్డది లోపల. కొబ్బరిని కూడా లైట్గా వేయించుకోవాలి. తింటావా? కొబ్బరి నూనెనే కాబట్టి నేనైతే అందులో ఎక్కువ నూనె పోసుకుంటలేదు, ఒకటే చుక్క అంతే. లైట్గా వేయించుకుందాం, బాగుంటుంది దూరం వేయించుకుంటే. ఏంటిది నీ బాధ? వీడు దోశల పిండి చూపిమని అప్ప నుండి మొత్తుకుంటుండు. వేస్తా చట్నీ వేసినాక పెట్టేసి మూత పెట్టు. ఇలా అంటే అప్పుడప్పుడు చేసుకున్నా కదా కొబ్బరి చట్నీ పల్లి, ఇట్లా బాగా నచ్చింది అన్నట్టు. ఎప్పుడైనా చేసుకుంటే ఇట్లనే చేసుకోవాలని చెప్పేసి అనుకున్నా, అందుకని చెప్పేసి ఇట్లా చేయడానికైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అన్నట్టు. దూరం వేయించుకుంటే బాగుంటుంది. ఏంది నీ బాధ? సిద్ధు బాధ చూడండి పాపం. సిద్ధు బాగా మిస్ అయ్యిండు తినడానికి, ఎందుకంటే లేను కదా, లేక చాలా అంటే చాలా మిస్ అయిపోయిండు. ఒక్కరోజు వెళ్తేనే ఏదో అనిపిస్తుంది. అలాంటి నేను 15 రోజులు దాదాపు 20 రోజులు 10 15 అంటే 20 రోజుల దాకా పోయినా కదా, ఎట్లనే ఉంటుంది అన్నట్టు. అయితే కొబ్బరిని లైట్గా వేయించుకున్నా, పల్లీలు మిర్చి తెప్పనాని. ఇదే గిన్నెల చట్నీ పోపు పెట్టుకుంటున్నా. స్నానం చేసా పో. సిద్ధు స్నానం చేసి గుళ్ళోకి పోతాడట. నువ్వోవా గుడికి? ఆవాలు, కరివేపాకు అండ్ ఎండుమిర్చి అన్నీ ఒక్కసారి వేసేసిన ఒక పని అయిపోతుంది. చిటపట చిటపటలు అంటే ఆవాలు. నేను అంటే ఫస్ట్ చట్నీ పోపు పెట్టేసుకుంటున్నా, ఓ పని అయిపోతుంది అని చెప్పేసి. ఇక్కడ సిద్ధు ఈలోపు ఏం చేస్తున్నంటే ఈ పల్లీలు వేయించిన కదా, మీ మంచిగా తింటుండు సిద్ధు. ఎత్తుకోవద్దు. అగో. అంటే ఇట్లా పెట్టేసుకుంటే ఓ పని అయిపోతుంది కదా అని చెప్పేసి పెట్టేసుకున్నా అంతే. అది కూడా నేను చేసే పనే కదా. మనం చట్నీ పట్టుకుందాం ఇప్పుడు. కొబ్బరి ఫస్ట్ పల్లీలు వేసుకున్నా, కొబ్బరి, ఈ ఒక రెండు ఎండుమిర్చి. ఇలా ఏంటంటే కొంచెం కొబ్బరి చట్నీలో కొంచెం కారం కారం ఉంటేనే బాగుంటుంది. 2-3 ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు, ఉప్పు చూసేసుకోవాలి.
కొంచెం వేసుకో.
ఇదైతే కవరింగ్ చేయాలి ఇట్లా. పల్లి చట్నీ లెక్క తొందరగా కాదు, కొంచెం కొబ్బరి చట్నీ కాబట్టి అది మెత్తగా కావడానికి కొంచెం టైం పడుతుంది. ఈ రకంగా మంచిగా మెత్తగా పట్టేసుకున్నా అంతే. ఫస్ట్ దోశ. ఫస్ట్ దోశ, ఫస్ట్ దోశ మీ డాడీకి. ఎవరి దోశ వాళ్ళే వేసుకుంటారట. ఫస్ట్ దోశ పర్ఫెక్ట్గా నచ్చింది, అంటే దోశల పిండి మంచిగా అన్నది అన్నట్టు. సిద్ధు, దోశ రెడీ. సిద్ధు వెయిట్ చేస్తాడు, ఎప్పుడెప్పుడు తినాలి తినాలి. చాలా రోజులైంది కదా, రావు కావచ్చు అని ఇట్లా చేస్తున్నా అంతే.
వచ్చినాను నా కృష్ణగిరి. ప్లేట్ ఇడ్లీ, ప్లేట్ ఇడ్లీ, చిన్న దోశ అమ్మా. సాంగి సాంగళాపురం.
అప్పుడమ్మా ఫస్ట్ దోశ సిద్ధుకు.
సెకండ్ దోశ నాకే.
నాకే.
నాకు.
తిను ఫస్ట్ అది. పుక్కానికి వచ్చినాయి, ఇద్దరు తింటుర్రు. వేడి వేడి చేస్తుంటే ఇద్దరు తింటు. ఏ దోశ వేసుకో ఎంత.
అమ్మ, కొంచెం నాకు ఉల్లిగడ్డ దోశ ఒకసారి.
తినేసి సిద్ధు రెండో దోశనే వేస్తా లాస్ట్.
నేను ఒకటే.
నువ్వు ఒక్కటా?
ఇది అన్యాయం.
సరే.
మూడు.
మన ఇంట్లో చేసిన ఎన్నైనా తిన్నా, ఐదారు కూడా తింటాం, కానీ బయట చేసింది ఒకటి తినేసరికినే అది అవుతుంది.
ఎక్స్పర్ట్.
తినిపో అది ఫస్ట్.
ఉల్లిగడ్డ దోశ నువ్వు.
నువ్వు అవి తీసుకుంటాయ్యా. చట్నీ అయినా చాలా.